ఒకసారి ఇక్కడ చూడండి మామ, మా సంపకాడ అయితే వాటర్ రోజు రోజు బాగా ఎక్కువైపోతున్నాయి. మొన్న అయితే మన పైప్ లైన్ పక్కన వాల్ అయితే వచ్చినాం, అప్పుడు వాటర్ ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు చూడండి వాటర్ ఎన్ని అయినాయి. మేము ఆ వాల్ కాంక్రీట్ వేసేటప్పుడు అయితే స్టార్టింగ్ లో మాత్రం వాటర్ ఉండే, అంటే సంపుకు ముందర కొన్ని వాటర్ అయితే ఉండే, ఇప్పుడు మొత్తం ఆడికి మొత్తం వాటర్ అయిపోయినాయి. ఇక్కడ మా వర్కర్ అయితే చిన్న వాళ్ళు అయితే రెడీ చేస్తారు. వాటర్ బాగా పెరుగుతున్నాయి కాబట్టి మన సంపు లోపలికి అయితే వెళ్తే నిండితే కానీ అందుకని చెప్పేసి తొందరగా వాల్ అయితే వేద్దామని చెప్పేసి సెంటరింగ్ అయితే కడుతుర్రు. ఈ పెద్ద వాళ్ళకైతే సెంటర్ నిన్న రెడీ చేసిండ్రు, ఇప్పుడు దీనికైతే వేయాలి కాంక్రీట్. దీనికి కాంక్రీట్ వేసే లోపు చాలా టైం పడుతుంది కాబట్టి ఆ లోపు ఆ చిన్న వాళ్ళు అయితే రెడీ చేస్తారు. ఇంకా నేను కూడా లేట్ చేయకుండా కాంక్రీట్ అయితే వేసుకొచ్చిన. కింద అయితే మా వాళ్ళు బండికి సూట్ అయితే పెడుతున్నారు, అలాగే కింద సూట్ కూడా రెడీ చేసుకుంటారు. మా వర్కర్లు పిట్ట చెప్పిన ఆ సూట్ కింద రాడ్లు అయితే పెట్టారు సపోర్ట్ అట్లా పట్టుకుంటే ఉండదని. రాడ్లు పెట్టకుండా పట్టుకున్న సూట్ ని చూడండి, కాంక్రీట్ వేసేటప్పుడు సూట్ అక్కడిక్కడే మాల్ మొత్తం కింద పోతుంది. ఒకసారి తాకడ తింటే కానీ అర్థం కాలేదు మా వాళ్ళకు. ఇప్పుడు చూడండి మళ్ళీ రాడ్లు పెట్టిన సపోర్ట్ కు. ఇదే ఫస్ట్ చేస్తే ఆ సూట్ పోయేది కాదు కదా, మాల్ కింద పోయేది కాదు కదా. చెప్పినప్పుడు మాట వినాలి, వినకపోతే గిట్టనే ఉంటది. ఇంకా మధ్యాహ్నం వరకు అయితే ఒక 5 లోడ్లు ఎత్తేసినాం, ఆల్మోస్ట్ ఆ వాల్ అయితే అయిపోయింది. ఒక లోడ్ ఆ వాల్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం ఒకటైంది కాబట్టి నేను వాటర్ పట్టి బండి సిమెంట్ పెట్టి తిన్నాక వెళ్తున్నా. ఈ రోజు మా సైడ్ లో మధ్యాహ్నం ఫుడ్ ఇదే మామ, పొద్దున్న ఆలుగడ్డ కర్రీ, ఇప్పుడు మధ్యాహ్నం గోకరకాయ అయితే వేసింది. తిన్నాక వచ్చి బండి కూడా స్టార్ట్ చేసిన మామ చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది. అది కొద్దిగా అయితే మిగిలింది, ఆడ 2 బకెట్లు మాల్ అయితే పడుతుంది. ఇంకా కింద చిన్న వాళ్ళు కూడా రెడీ చేస్తారు, ఒక అరగంట గంట టైం పడతా అంట. దానికి దీనికి ఒకసారి వేసేద్దాం మాల్. ఇంకా ఇక్కడ మా వాళ్ళు అయితే వాటర్ దిగి కడుతుర్రు సెంటరింగ్. అసలు వాటర్ చూడండి ఎన్ని ఆయన దీనికనే అర్థమైంది ఎన్ని వాటర్ అని. ఇంకా ఫైనల్ గా చిన్న వాళ్ళు కూడా రెడీ అయింది. ఇంకా దాన్ని కూడా కాంక్రీట్ అయితే వేస్తున్నాము. చిన్న వాళ్ళకి ఏదైనా కాస్త ఇబ్బంది పడుతున్నాం, ఎందుకంటే సూట్ అవతలకి అందట్లేదు మొత్తానికి. ఇంకా అదేది అందులో చికెట్ అయితే అయింది. ఇంకా ఫైనల్ కూడా వాళ్ళు కూడా అయిపోవచ్చింది మామ కొద్దిగా, ఇంకా లాస్ట్ ఇదే ఫైనల్ వేసేస్తున్నాము. ఫైనల్ గా ఈరోజు వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నైట్ 7 అయితే అయింది. సరే మరి మళ్ళీ కలుద్దాం, ఉంటా మరి, బై.